కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైకాపా కార్యకర్తలకు అందులోనూ పులివెందుల్లో ఉన్నటువంటి వైకాపా కార్యకర్తలకి భారీగా షాక్ ఇచ్చారు పులివెందుల పర్యటనలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు ఆ పార్టీ నేతలు ఇప్పుడు కార్యకర్తలకి పాసులు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం చాలామందిని చేస్తూ గురిచేస్తుంది దీనికి కారణం ఏంటనేది మనం పూర్తిస్థాయిలో విశ్లేషణ చేసుకుందాం ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు వారితో మాట్లాడదాం సార్ నమస్తే సార్ నమస్తే జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పులివెందుల్లో ఘోర ఓటమి తర్వాత పులివెందుల పర్యటనకి వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం జరిగింది అయితే వైకాపా కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు అక్కడ పాసులను జారీ చేశారు అది కొంతమందిని విస్మయానికి అయితే గురి చేస్తుంది ఏంటి సార్ అసలు ఆ పాసులు జారీ చేయడానికి గల కారణం ఏంటి అసలు ఏం జరుగుతుంది వైకాపాలో విస్మయానికి గురి కావాల్సిన అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి విషయంలో సాధారణమేది ఓకే అంటే తను అక్కడ స్థానిక శాసనసభ్యుడు స్థానిక శాసనసభ్యుడయండి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి వాళ్ళ ఇంట్లోనే ఉంది వాళ్ళ తండ్రి తర్వాత వాళ్ళ బాబాయ్ తర్వాత వాళ్ళ అమ్మ తర్వాత ఈయన నలుగురే ప్రాతినిధ్యం వహించారు అక్కడ ఎక్కువ కాలం వాళ్ళ తండ్రి ఇప్పుడు మూడో పర్యాయం ఇతను ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు అంటే ఇక్కడ ఆ నియోజకవర్గంలో నాకు తెలిసినంత వరకు ఒకసారి గెలిస్తేనే దాదాపు శాసనసభ్యుడికి ఆ ముఖ్యమైన గ్రామాల్లో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులు కార్యకర్తలు క్షుణ్ణంగా ఉంటారు అంటే పార్టీ శ్రేణులు అలాగే రెండోసారి గెలిచాడు అంటే దాని గురించి మనం చెప్పుకోవాల్సిన పని లేదు ఇప్పుడు మూడో పర్యాయం గెలిచాడు తండ్రి వారసత్వం చూస్తున్నాడు అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో అతను లోక్సభ సభ్యుడు కూడా అంటే దీంట్లో ఆ లోక్సభ సభ్య లోక్సభ పరిధిలో ఇది కూడా ఒక అంతర్భాగమే కదా కడప నియోజకవర్గంలో అంటే ఇప్పుడు నాలుగు పర్యాయాలు వాళ్లతోటి మమేకమై ఉన్నాడు ఆయన నాలుగు పర్యాయాలు వాళ్ళతోటి మమేకమై ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి కలవాలి అంటే పార్టీ శ్రేణులు ఈ రోజు వాళ్ళకి పాస్ ఇష్యూ చేశారు అంటేనే అర్థం చేసుకోవాలి అతను ఎంతగా భయపడుతున్నాడు ఎంత పిరిగితనంగా ఉన్నాడు అని చెప్పి దీనికి రెండు రెండు కారణాలు ఒకటి అతను భయస్థుడు కావటం ఎవరు పడితే వాళ్ళు రాకూడదు నిర్ణయం రావటం రెండోది ఏంటంటే గతంలో అతను ముఖ్యమంత్రిగా ఉండగా అతను నమ్ముకొని అతను ప్రా పార్టీ శ్రేణులు గ్రామ స్థాయి నుంచి అలాగే పులి పులివెందుల మున్సిపాలిటీతో సహా చాలా వర్కులు చేసి ఉండాలి చాలా వర్కులు చేసి ఉండారు మధ్యలో కొంతమంది వాళ్ళ నాయకులు వాళ్ళకి సరిగ్గా అవి అందజేయకపోవడం కావచ్చు సరైన సమయంలో వాళ్ళకి అవి నిధులు విడుదల చేయలేకపోవడం కావచ్చు వాళ్ళు పోయినసారి కూడా దాని మీద గొడవ గొడవ చేసిన సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం రేపు పొద్దున వాళ్ళు వచ్చారనుకోండి ఏం సమాధానం చెబుతాడు కాబట్టి అలాంటి వాళ్ళని రాకుండా ఓకే ఎవరైతే అక్కడ ఉన్నారో అవినాష్ రెడ్డి ఎవరైతే భాస్కర్ రెడ్డి ఎవరైతే ఈ మిగిలిన వాళ్ళకు సంబంధించిన వాళ్ళ నాయకులకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్యవేక్షణలో వాళ్ళకు తెలిసిన వాళ్ళ మాత్రమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అక్కడ వాళ్ళని పిలిచి మాట్లాడటం కూడా జరిగింది మీరే చెప్పారు చాలా పర్యాయాలు కూడా అసలు వైఎస్ఆర్ కుటుంబమే అక్కడ ప్రాతినిధ్యం ఏడు సంవత్సరాలు పులివెందుల నుంచి అని కానీ పులివెందుల ప్రజలు వారి సమస్యలను తెప్పుకునేందుకు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తే అతను పాసులను జారీ చేసి కొంతమందిని మాత్రమే లోపలికి రాణిస్తే ఇక పరిస్థితి ఎలా మారేటువంటి అవకాశం ఉంది అంటారు అక్కడ ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో తప్ప డెబ్బై ఎనిమిది అనేది డబ్బుతో గెలిచాడు వాళ్ళ తాత సం సంగతి అందరికీ తెలుసు కాబట్టి డబ్బు ఏదైతే రాజారెడ్డి యొక్క కార్యక్రమాల వల్ల ఆయన తండ్రి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో శాసనసభ్యుడు అయ్యాడు ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రపంచంలో గెలవడం అనేది అతను రాజకీయ చిత్రతను ఉపయోగించుకొని గెలవడం జరిగింది అక్కడి నుంచి నిన్నటి వరకు కూడా ప్రజలు ఓట్లేసి గెలవలేదు అక్కడ గమనించుకోండి మీరు ప్రజలు ఓట్లేసి గెలవలేదు పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే అక్కడ ఉమేష్ చంద్ర అనే ఎస్పీ గారు ఉండగా కొంచెం ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగినాయి అక్కడ అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ప్రజలు ఓట్లేయలేదు గమనించుకోండి మీరు అక్కడ ఓకే వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళ మనుషులు వాళ్ళ మనుషులే వాళ్ళు ఓట్లు వేసుకొని రిగ్గింగ్ చేసుకుంటూ గెలుచుకుంటూ వస్తున్నారు ఇప్పటి వరకు భయభ్రాంతులను గురి చేస్తూ బెదిరిస్తూ ప్రలోభ పెడుతూ ప్రతిసారి నేనే ముఖ్యమంత్రిని కాబోతున్నా నేనే ముఖ్యమంత్రి కాబోతున్న వాళ్ళ నాయన ఈయన అదే ఉపయోగించుకొని అదే మాటను వల్లి వేస్తూ ఇప్పుడే ఎట్లా ఉంది రాజారెడ్డి ఏమీ లేకుండానే వీళ్ళకి కనీసం ఒకసారి కదా మంత్రి చేసింది ఏమీ లేకుండానే ఈ స్థితిలో ఉన్నారు వీళ్ళు నిజంగా ఈ ముఖ్యమంత్రి అయితే మన పరిస్థితి ఏందని చెప్పి ప్రతి వాళ్ళు కూడా భయపడిపోయి వీళ్ళతో మనకు ఎందుకు లే అన్న ఉద్దేశంతో వాళ్ళు సైలెంట్గా ఉన్నారు వాళ్ళ ఓట్లు వేరే వాళ్ళు ఇస్తున్నా కూడా ఎవరు మాట్లాడలేదు అందువల్ల ఇప్పటి ఇప్పటివరకు అప్రదయాతంగా జరిగిపోతూ ఉంది ప్రజాస్వామ్యతంగా అక్కడ ఎన్నికలు జరగలేదు ఇప్పటి వరకు పంతొమ్మిది తొంభై ఆరులో తప్ప సరే మొన్న చూసాం ఎన్నికలు జరిగితే ఎలా ఉంటుంది అనేది మొన్న ప్రత్యక్షంగా చూడటం కూడా జరిగింది అంటే మొన్న పంతొమ్మిదిలో అలాగే ఒంటిమిట్లో జరిగినటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైకాపా ఘోర పరాజయాన్ని చవిచూసిన నేపథ్యంలోనే ఇప్పుడు అసలు కార్యకర్తలను కలిసేందుకు జగన్మోహన్ రెడ్డి పాసులు జారీ చేయడం ఏంటి అంటే ఓడిపోయినటువంటి నేపథ్యంలోనే ఏదైనా వ్యూహాత్మక అడుగుల్లో భాగంగా దీన్ని చూడొచ్చా లేదంటే అతను ఏ వ్యూహాత్మకాలు లేవు అతను అతను తోచింది చేస్తాడు దాన్ని అమలు చేయమంటాడు శ్రేణుల్ని అంతే తప్ప వ్యూహాత్మకాలు ఆయనకి ఆయనకేం తెలియదు దాని గురించి కూడా మనం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం కూడా ఏమి లేదు ఏదినా కూడా అతనికి రివర్స్ అవుతా ఉంది కాబట్టి అతని వ్యూహాలు అతనికి దెబ్బ కొడతా ఉంటాయి ఇది అని ఈ రోజు కార్యకర్తలు అందరితో అతను మామూలుగా రోడ్డమిట వెళ్ళిపోతా అందరితోటి దండం పెట్టుకుని వెళ్ళిపోయి ఒక సమావేశ మందిరంలో కూర్చొని మరి అంత ముందు గతంలో పరిచయం ఉండాలని పేరు పెట్టి పిలిచేసి అతను ఒక మాట మాట్లాడితే పెద్ద ఇబ్బంది ఉండేది కాదు అతను కలుసుకోవడానికి కూడా ఈ రోజు పాస్ ఇష్యూ చేస్తానంటే భయపడుతున్నాడు అతను ఓకే అంటే వాడికి బాగా కావాల్సిన వ్యక్తులు అవిన అవినాష్ రెడ్డి జారిపోబోతుంది నా చేతిలో నుంచి అని జగన్మోహన్ రెడ్డి భావించారా ఇంకోటి కూడా చెప్పగలను నేను ఇదే నా చివరి పర్యటన అనుకుంటున్నాడేమో పులివంతల్లో ఓకే ఇదే నా చివరి పర్యటన భావిస్తున్నాడేమో భావిస్తున్నాను వీలైన తొందరలో రెడీగా ఉన్నారు సిటీ పోలీసులు ఓకే మద్యం కుంభకోణానికి సంబంధించి ఇదే చివరి పర్యటనని భావిస్తున్నాడేమో అని అనుమానం కూడా ఉంది నాకు అందువల్ల ఈ కార్యకర్తలను కలుసుకోవడానికి ఈ కార్యక్రమాలు మళ్ళీ సింపతి గెయిన్ చేసుకునే కార్యక్రమాలు వాళ్ళకి తెలిసింది అదే కదా ప్రజా పోరాటాల్లో ప్రజా సమస్యల మీద ప్రజల కొరకు ఏదన్నా ఉద్యమాలు తీసి ప్రజా పోరాటంలో వీధికి వచ్చేసి ప్రజల కొరకు వాళ్ళు పోరాడి మళ్ళీ ప్రజల మనసు గెలుచుకొని అధికారంలో రావాలని కోరిక లేదు కదా వాళ్ళకి అబద్ధాలు చెప్పు ఇలాంటివి చేసో నిందలేసి వాళ్ళు ఏం చేయట్లేదని చెప్పి మేమేం ఏం చేసామని చెప్పుకోలేరు ఐదు సంవత్సరాలు ఏం చేశారో చెప్పుకోమనండి అదే పులివెందలకు ఏం చేశారో చెప్పమండి చెప్పలేరు కదా ఈరోజు ఒక్క కుంభకోణాలు ఎందుకు వెలుగు చూపుతున్నాయి టీడీఆర్ బాండ్లు కావచ్చు లేకపోతే మిగిలిన మద్యం కుంభకోణం కావచ్చు గనులు కావచ్చు ఇసుక కావచ్చు పోర్టులు కావచ్చు కళ ముందు కనపడతానే ఉన్నాయి కదా మరి ఏం సమాధానం చెప్పుకుంటారు సెప్టెంబర్ నెలాఖరికి ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన ఈ మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అలాగే అప్పటి ఎక్సైజ్ మాజీ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ స్వామి వీరిద్దరూ అరెస్ట్ అవ్వడం ఖాయం అనేటువంటి వాదనలు తెరమనకు వస్తున్నాయి ఏంటి నిజంగా అనే వ్యక్తి వారం రోజులు అరెస్ట్ కాబోతున్నాడు మీరు ఆ తర్వాత విజయ్ విజయ్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడు కూడా రాసి పెట్టుకోండి ఆ తర్వాత ఇంకొక ఇద్దరు ఉన్నారు వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటారు తదుపరి జగన్మోహన్ రెడ్డి అది సెప్టెంబర్ ఆఖరికి అవుతుంది అక్టోబర్ ఆఖరికవుతుంది అనేది నేను చెప్పలేను కానీ అంటే అరెస్ట్ అయితే తర్వాత ఇక పులివెందుల ప్రజలను కలవలే భావంతోనే ఇప్పుడు కలిసి అని చెప్పేది నేను భావిస్తాను ఓకే సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ